బుధవారం చౌటుప్పల్ మండలం ఆరెగూడెం గ్రామానికి చెందిన బాధిత రైతులతో కలిసి సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ జిల్లా కలెక్టర్ కె హనుమంతు జెండాగేకు వినతి పత్రం సమర్పించి దివీస్ కంపెనీ వల్ల రైతులకు జరుగుతున్న నష్టాన్ని వివరించారు. వ్యర్థ రసాయనాలతో వస్తున్న బోర్ నీళ్లను వాటర్ బాటిల్స్తో కలెక్టర్కు చూపించారు. క్షేత్రస్థాయిలో పరిశీలన రావాలని కలెక్టర్ను కోరగా కలెక్టర్ స్పందించి రైతులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జహంగీర్ మాట్లాడారు.
బుధవారం చౌటుప్పల్ మండలం ఆరేగూడెం గ్రామానికి చెందిన బాధిత రైతులతో కలిసి సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ జిల్లా కలెక్టర్ కె హనుమంతు జెండగేకు వినతి పత్రం సమర్పించి దివిస్ కంపెనీ వల్ల రైతులకు జరుగుతున్న నష్టాన్ని వివరించారు. వ్యర్థ రసాయనాలతో వస్తున్న బోర్ నీళ్లను వాటర్ బాటిల్స్తో కలెక్టర్కు చూపించారు. క్షేత్రస్థాయిలో పరిశీలనకు రావాలని కలెక్టర్ను కోరగా కలెక్టర్ స్పందించి రైతులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జహంగీర్ మాట్లాడుతూ ప్రతి ఏటా లక్షల రూపాయలు విలువ చేసే పంటలను, పశు సంపదను నష్టపోతున్నామని అన్నారు. దివిస్ కంపెనీ ఆవరణలోనే బోర్వెల్స్ ద్వారా సుమారు 150 బోర్లను వందలాది ఫీట్ల లోతు వేయించి వాటిలో కంపెనీ నుండి వెలువడే వ్యర్థ రసాయనాలను పంపడంతో కంపెనీ చుట్టూతా ఉన్న భూముల్లోని భూగర్భ జలాలు మొత్తం కలుషితమై పంట నష్టం, ప్రాణ నష్టానికి కారణమవుతుందని అన్నారు. వేసిన పంటలు వ్యర్థ రసాయనాల వల్ల మాడి మసైపోతున్నాయని అన్నారు. పశువులు ఈ నీళ్లను తాగడం వల్ల చనిపోతున్నాయని అన్నారు. పశువులకు నీళ్లు తాపడానికి రైతులు ట్యాంకర్ల ద్వారా కొనుగోలు చేసి పంపుతున్నామన్నారు. ఈ కంపెనీ వెదజల్లే విషవాయువులను, వ్యర్థ రసాయనాలను ఆపడానికి సంబంధిత అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పంటలు పశుపోషణ కరువై రైతులు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారన్నారు. బాధిత రైతులకు ఒక ఎకరాకి 50,000 చొప్పున నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. లేదంటే రైతుల పక్షాన సిపిఎం ఉధృతమైన పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కోమటిరెడ్డి చంద్రారెడ్డి, బాధిత రైతులు సామా జనార్దన్ రెడ్డి, గుండెబోయిన బాలకృష్ణ, అనంతుల రాములు, శ్రీరాముల జక్కయ్య, బక్కయ్య, జిల్లా రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గారిని చౌటుప్పల్ మండలం ఆరేగూడెం రైతాంగం కలవడం జరిగింది. అక్కడ చౌటుప్పల్ మండలం ఉన్నటువంటి దివిస్ పరిశ్రమ, మరికొన్ని రసాయన పరిశ్రమల బారిన పడ్డటువంటి రైతాంగము దాదాపు గ్రామాలు ఖాళీ చేసే పరిస్థితి ఏర్పడతా ఉంది. అక్కడ ఉన్నటువంటి కెమికల్ ఎఫెక్ట్ వల్ల పంట పొలాలు నష్టపోతూ ఉన్నాయి. అలాగే పశువులకు మేత దొరకనట్టు పరిస్థితి ఏర్పడింది. దాంతోపాటు భూగర్భ జలాలు మొత్తం రసాయనమయమైపోయి ఎక్కడ బోర్లు వేసినా కూడా కెమికల్ వాటర్ వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీంతో రైతాంగం దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. అందుకే జిల్లా కలెక్టర్ గారిని కలిసి మీరు స్వయంగా రండి, మా గ్రామాన్ని వచ్చి మీరు పరిశీలన చేయండి అని చెప్పని రైతాంగం పక్షాన మేము కోరడం జరిగింది. మొన్న 4 రోజుల క్రితం మేము సిపిఎం పార్టీ బృందము ఆరెగూడెం వెళ్ళి రైతాంగాన్ని కలిసి స్వయంగా అక్కడ పంట పొలాలను పరిశీలన చేశాం. వాళ్ళు పశువులకు నీళ్ల కోసము బయట నుంచి ట్యాంకర్ల ద్వారా నీళ్లు తీసుకొచ్చి పశువులకు నీళ్లు దాపిస్తున్న పరిస్థితి ఉన్నది. ఎలాంటి పంటలు పండట్లేదు. నేల యొక్క స్వభావం కూడా నల్లగా మారిపోతూ ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి పరిశ్రమ అధిపతులు మాత్రం తమకేమీ పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. రైతాంగం ఊర్లు ఖాళీ చేసే పరిస్థితి ఏర్పడింది. అందుకే ప్రభుత్వం దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు స్వయంగా వారు తమ బృందాన్ని పంపుతారా లేకుంటే వారే స్వయంగా వెళ్తారా, ఆ రకంగా చూసి అధిపతులు, పరిశ్రమ అధిపతుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి కాలుష్యకారక పరిశ్రమలు మూతపడితే తప్ప అక్కడ ప్రజల యొక్క జీవనం కొనసాగే పరిస్థితి లేదు. అందుకే అక్కడ ఉన్నటువంటి తక్షణము నష్టపోతున్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా సిపిఎం పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చౌటుప్పల మండలం. మేము కనీసమైనా ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది కంపెనీకి ఒక పెద్ద మనిషి ఎంబడి పెట్టుకోకపోతే ఎప్పుడు రేపు ఎల్లుండి రా, మళ్ళా వారం రా, మళ్ళా వారం రా అని తీసుకుపోయిండు. తర్వాత కూడా మళ్ళీ వచ్చి దివిస్ కంపెనీకి వెళ్ళి మనుషులు పంపించిండు నా బోర్ కాడికి. వచ్చి వాటరు ఖరాబ్ అయినాయి అని చెప్పి నేను కొట్లాడితే వాటర్ నేను వాడుకుంటాను తీసుకుపోతా, నీకు పంట నష్టం ఇస్తా అని చెప్పిండు. సార్తో మాట్లాడిన అన్నాడు. అన్నీ మాట్లాడినా అని చెప్పి కూడా మళ్ళీ తర్వాత వచ్చే వరకు మళ్ళీ నెల అయినాక ఈ వారం కలుస్తానని మళ్ళీ వారం కలుస్తానని కలవక లాస్ట్కి వచ్చే వరకు ఏం పట్టించుకుంటలేడా అని పెద్ద మనిషి అని వచ్చేసిండు. ఇక అప్పటి సంది తిరుగుతూనే ఉన్నాం కానీ మమ్మల్ని ఏం శంకం చేస్తలేరు. వేరే కంపెనీ నీళ్ళు అంటున్నారు. మాకు ఈ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి ఎక్కడ తెలియక ఇక్కడ వచ్చేసి కలెక్టర్కి కలిసినాం. ఇప్పుడు కలెక్టర్ నుంచి మాకు ఏమన్నా సాయం చేయాలని, పంట నష్టం ఇప్పగలవాలని మేము కోరుతున్నాం.